నేడు ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రం చెల్లిస్తుంది. పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యం వేలాది దూతలతో కొనియాడుతున్న నా పరలోక తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. నా తండ్రి, నువ్వు పరిశుద్ధునివి. నా తండ్రి, నీ కరుణా కటాక్షను మా పైన చూపి కనికరించి దయచేయి. ఇదిగో దానమునాన్ని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టి ప్రార్థిస్తున్నా. ఆయన్ని బట్టి, ఆ సంఘాన్ని బట్టి, ఆయన కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నా. ప్రభువాను కనికరించి దయచేయి. ఆయన నా తండ్రి నీ సేవలో పరిచర్యలో బహుగా వాడుకోమని ప్రార్థిస్తున్నా. శనివారం స్త్రీల మధ్య పెట్టుకుంటున్నాను ప్రభువా, స్త్రీలంతా వచ్చి నీ సన్నిధికి వాక్యం విని నాయన అనేక మంది రక్షింపబడి నీ సన్నిధిలో విశ్వాసంతో ఎదుగుటకు మీరు దయచూపమని ప్రార్థిస్తున్నా. ఆషామాషిగా అలవాటుగా వచ్చి పోతాము అనుకున్న నా తండ్రి, వారికి విశ్వాసం మీరు దయచేయమని నీ పాదాలు పట్టుకొని మనం చేస్తున్నాం. నా తండ్రి యేసు ప్రభు మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసయ్య కొరకు మేము మీకు నమ్ముకొని మేము జీవించాలి కదా అని అటువంటి నా తండ్రి త్యాగము, అటువంటి విశ్వాసము స్త్రీలకు అందరికీ మీరు దయచేయమని, కూడి కాదు నుండి అంతవరకు నడిపించమని యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నా తండ్రి.
ఆమేన్.